కాకతీయ విశ్వవిద్యాలయం వరంగల్ ఇటీవల నిర్వహించిన ఇరవై మూడవ స్నాతకోత్సవంలో జువాలజీ విభాగం నుంచి మేరుగు లక్ష్మి గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ చేతుల మీదుగా డాక్టరేట్ పట్టాను అందుకున్నారు. ప్రభుత్వ డిగ్రీ కళాశాల narshampeta లో ప్రస్తుతం అతిథి అధ్యాపకురాలిగా పనిచేస్తున్న మేరుగు లక్ష్మి "seasonal abundance of soil in habiting arthropods in forest and agro ecosystem in Warangal district" అనే అంశంపై కేయూ జువాలజీ విభాగం ఆచార్యులు ప్రొఫెసర్ ఈసం నారాయణ పర్యవేక్షణలో పీహెచ్డీ పూర్తి చేశారు. ఈ పరిశోధన రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మేరుగు లక్ష్మి చేసిన పరిశోధనలో ఇప్పటి వరకు ఆరు పరిశోధనా పత్రాలను వివిధ జర్నల్స్ ప్రచురించాయి. ఐఎస్బిఎన్ అర్హత కలిగిన మూడు పుస్తకాలను ఆమె రచించారు. రెండు అంతర్జాతీయ, నాలుగు జాతీయ స్థాయి సెమినార్లలో మరియు రెండు నేషనల్ వర్క్ షాప్లలో ఆమె పాల్గొన్నారు. రెండు వేల పదిహేడులో జాతీయ స్థాయిలో కాకతీయ విశ్వవిద్యాలయం జువాలజీ విభాగం నిర్వహించిన రెండు రోజుల జాతీయ సెమినార్లో ఉత్తమ పోస్టర్ ప్రజెంటేషన్ అవార్డు గ్రహీతగా నిలిచారు. తన పరిశోధనకు మార్గదర్శనం చేసిన ఆచార్యులు professor Eesam Narayana, professor Venkaiah, professor Mamidala Istari, professor G షమితకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. గవర్నర్ చేతుల మీదుగా డాక్టర్ అందుకున్న మేరుగు లక్ష్మిని వడ్డేపల్లిలోని జీఎంఆర్ బృందావన్లో పలువురు అధ్యాపకులు సన్మానించారు.